నూతన సృష్టిగా మార్చబడాల. ఎలా మార్చబడాలా? ఇదిగో పాతవి గతించెను, సమస్తము క్రొత్త వాయెను లేదా నూతనముగా మారెను. ఎప్పుడైతే వాక్యం మీలో ఉంటుంది అప్పుడే కొత్త. Without word you are not a new. మీరు కొత్తవారు కాదు. చింతపండు చింత తెచ్చింది కానీ పులుపు చావలేదు అన్నట్లుగా మనం ఎన్ని రోజులు ఎలా ఉండి ఇంకా కోపము, ఇంకా అసూయ, ఇంకా ద్వేషము, ఇంకా ఫీలింగు, ఇంకా అలుగుడు, ఇంకా అవన్నీ ఉంటే మన మనుషులం మనుషులం కాదు అసలు. హల్లెలూయా చెప్పండి. అసలు ఇక్కడ ఆరాధన స్టార్ట్ చేసిందే దాని కొరకు. మనం కొత్త వారుగా మారాలి. ఎలా మారాలి చెప్పండి? కొత్త వారంగా మనం మారాలి అన్నదే ఒక నూతనమైన ఒరవడి, నూతనమైన. ఇక్కడ ఇక్కడ పది మంది వచ్చారా, వంద మంది వచ్చారా, ఇద్దరు వచ్చారా ప్రాముఖ్యం కాదు. వచ్చిన వారు ఎంత మారారు, మారాల, మార్పు చెందాలి. ఆ మనం చేసేటివి ప్రాముఖ్యం కాదు, అవి మర్చిపోవాలా, కొత్తగా మారాలి. ఎలా ప్రార్థన చేసేవారు వాక్యానుసారంగానే జీవించాలి. హల్లెలూయా. పాటలు పాడేవారు ఎట్లా జీవించాలా? వాక్యానుసారంగా జీవించాలి. వాక్యం చెప్పేవారు ఎలా జీవించాలి? వాక్యానుసారంగా జీవించాలి. ఈ మెథడిస్టు లేదా ఇంకో ఇష్టు, ఆ ఇష్టు, ఈ ఇష్టులో ఈ క్రైస్తవత్వంలో మనం జీవించకూడదు. దేంట్లో జీవించకూడదు? క్రైస్తవత్వంలో జీవించకూడదు. హల్లెలూయా. మనం దేంట్లో జీవించాలా? వాక్యంలో జీవించాలి, క్రీస్తులో జీవించాలి. ఎవరిలో జీవించాలా? క్రీస్తులో జీవించాలి. క్రైస్తవత్వాన్ని పాటించకూడదు, క్రీస్తును పాటించాలి. క్రైస్తవత్వాన్ని అనుసరించకూడదు, క్రీస్తును అనుసరించాలి. హల్లెలూయా. దేన్ని అనుసరించాలా? క్రీస్తును అనుసరించాలి. ఓకే. ఆ తర్వాత ఫలించడం అంటే దేవునిలో మనము రావడం, దేవునిలోనికి రావడం, రక్షణలోనికి రావడం. దేనిలోనికి రావడం చెప్పండి? ఒకసారి భూ సంబంధంగా జన్మించాం. ఎలా జన్మించాం చెప్పండి? భూ సంబంధంగా జన్మించాం, భౌతికంగా జన్మించాం. కానీ ఇంతటితో ఆగిపోకూడదు. యేసయ్య ఏం కోరాడు? ఆత్మీయంగా మనందరము జన్మించాలని కోరుతున్నాడు. ఎలా జన్మించాలా? ఆ అందుకే యోహాను సువార్త మూడవ అధ్యాయంలో నికోదేము అనే ఒక వ్యక్తితో యేసయ్య మాట్లాడేటప్పుడు ఒక వ్యక్తి నీటి మూలముగా ఆత్మ మూలంగా జన్మించాలి అన్నాడు. అప్పుడు నికోదేము ఏమన్నాడంటే, గురువుగారు, బోధకుడా, మళ్ళీ నేను జన్మించాలంటే మా మమ్మీ గర్భంలోనికి పోవాలా అన్నాడు. ఒక్కసారి జన్మించిన వ్యక్తి తిరిగి మమ్మీ గర్భములోనికి వెళ్ళము, మన వృద్ధాప్యంలోనికి వచ్చేసి చనిపోతాం. అయితే యేసయ్య ఏం చెప్పాడు? ఫలించడం అంటే ఓన్లీ భౌతికంగా పుట్టడం మాత్రమే కాదు, భౌతికంగా సంతానం కలగడం మాత్రమే కాదు, వివాహమైన ప్రతి ఒక్కరూ ఫలించాలి అని దేవుడు కోరుకుంటాడు, ప్రజలు కూడా కోరుకుంటారు. నీవు నూతనంగా మార్పు చెందకపోతే, నీవు నూతనంగా జన్మించకపోతే, ఏం చేయకపోతే ఏం చేయకపోతే జన్మించకపోతే ఎవరికి బాధ తెలుసా? యేసయ్యకు బాధ. ఎవరికి బాధ? అరే, ఈ వ్యక్తి కొరకు నేను దేవుడుగా ఉన్న నేను మానవునిగా మారాను. ఎలా మారాను?
మానవునిగా
మానవునిగా మారాను. నా దైవత్వాన్ని వదిలి, పరలోకాన్ని వదిలి నేను శరీరధారిగా భూలోకానికి వచ్చాను. ఆ వ్యక్తి కొరకు నేను అవమానపడ్డాను. ఏం పడ్డాను? అవమానపడ్డాను, గేలి చేయబడ్డాను, ఉమ్మివేయబడ్డాను, పాపుల మనుషుల చేతికి అప్పగించబడ్డాను, కొరడా దెబ్బలు తిన్నాను, ముళ్ళ కిరీటము ధరించాను, రక్తము దారపోసాను, రక్తం చిందించాను. అసలు భూమిలో ఉన్న అందరి కొరకు నేను రక్తమే దారపోసి లాస్ట్ ప్రాణమే పెట్టాను కదా. ఎందుకు? ఈ వ్యక్తి మారు మనసు పొందాలని, ఈ వ్యక్తి తిరిగి జన్మించాలని, ఈ వ్యక్తి ఫలించాలని, ఈ వ్యక్తి నూతన పరచబడాలని. ఏం పరచబడాలని?
నూతన పరచు.
క్రొత్తగా మారాలని. ఒకడు క్రొత్తగా మారితే గాని, చూస్తారా ఆ వాక్య భాగం తీయండి ఒకసారి. యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడు మూడు మూడు. Okay right.
అందుకు అందుకు యేసు
అందుకు యేసు, యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనం చదువుతున్నాడు చూడండి.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే జన్మిస్తేనే కానీ అతడు దేవుని చూడలేడని మీతో
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానా నేను.
చెప్పుచున్నాను కదా.
నేనంటాను, బైబిల్లో ఉన్న ప్రమాణం, బైబిల్ యొక్క విధానము, బైబిల్లో ఉన్న పద్ధతి, బైబిల్లో ఉన్న ఒక పునాది ఏంటంటే నువ్వు జన్మించడమే, నీవు మార్పు చెందడమే, నీవు రక్షించబడడమే. క్రీస్తులోనికి రాకముందు ఎలా ఉన్నావో వచ్చినాక కూడా అలాగే ఉంటానంటే దానికి అర్థము లేదు. నువ్వు క్రొత్తగా జన్మించు, నూతనంగా జన్మించు, ఫలించవా నువ్వు? కొత్తగా పుట్టవా నువ్వు? అలాగైతే మరి నువ్వు నాటబడిన ఆ స్థలం వేస్ట్ కదా, నీకు వేసిన నీళ్లు వేస్ట్ కదా, నీకు వేసిన ఎరువు వేస్ట్ కదా, నీకు వేసిన మందులు వేస్ట్ కదా. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
అంటే నువ్వు ఏ కుటుంబంలో జన్మించావో, ఏ తల్లిదండ్రులకు జన్మించావో, ఇన్ని రోజుల దాకా నీకు ఇంత తిండి పెట్టి, ఇన్ని బట్టలు ఇప్పించి, ఇంత చదువు చదివించి నువ్వు ఇంకా మారు మనసు పొందకపోతే ఏం ప్రయోజనం?
నువ్వు యవ్వనుడు అయినందుక, లేదా చదువు లేనందుక, లేదా నీకు ఉద్యోగం వచ్చినందుక నువ్వు దేవుడిని లెక్క చేయట్లేదు, పవిత్రత లెక్క చేయట్లేదు. క్రొత్తగా జన్మించాల, పాతవి వదిలేయాల, లోకమును వదిలేయాల. అంటే లోకంలో ఉన్న అపవిత్రతలు ఏం చేయాలి చెప్పండి?
పవిత్రత.
అపవిత్రతలు, పాడు పనులను. ఏం పనులను?
వాడు
నాకు అర్థమే కాదు. ఎంత వాక్యం చెప్పినా, ఎంత భక్తి చేసినా యేసయ్యకి ఇష్టం లేనివి మళ్ళీ చేస్తాం. ఏం చేస్తాం చెప్పండి?
మళ్ళీ
మళ్ళీ చేస్తాం. అలాగైతే మన కుటుంబంలో శాంతి ఎలాగుంటది? సమాధానం ఎలా ఉంటది? అదే అంటాను, క్యాలెండర్ మారుతుంది, సంవత్సరం మారుతుంది, అన్నీ మారుతాయి. కానీ మానసికంగా ఆత్మీయంగా నువ్వు పరిపక్వ చెందకపోతే, దేవుల్లో నీకు రాకపోతే అదే సినిమా, అదే షికారు, అదే భూ బూతులు, అదే విధానంలో క్రొత్తదనం లేకపోతే నీకెక్కడ మనశ్శాంతి, నీకెక్కడ ప్రశాంతత, నీకు టెన్షన్లు ఎలా పోతాయి? కొంచెం కూడా సీరియస్నెస్ తీసుకోకపోతే ఎలాగా? అదే పాతది పద్ధతులే. ఎంత విన్నా ఒక్కసారైనా మనసులో ఏం రావాలా? కొంచెం చేంజ్నెస్ రావాలా. ఏం రావాలి చెప్పండి?
చేంజ్.
చేంజ్నెస్ రావాలి. ఏ నా కొద్దిది అంటే వద్దన్నట్లుగానే ఉండాలి. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
డిసిషన్ తీసుకోవాలా. కొంచెం ఎదగండి, ఆత్మీయంగా ఎదగండి. ఇప్పటి వరకు నువ్వు ప్రార్థన చేసి అలవాటు లేదు నీకు. కొంచెం ప్రార్థన చేయడం అలవాటు చేసుకో. ఇందల్లా స్కూల్కి పోయేటప్పుడు అలా ప్రార్థన చేసుకో, చదివేటప్పుడు ప్రార్థన చేసుకో. ప్రభా నేను టెన్త్ క్లాస్ మంచిగా పాస్ అవ్వాలా, లేదా నేను డిగ్రీ మంచిగా పాస్ అవ్వాలా, లేదా ప్రభా మేము కొంచెం ఆ ఎదగాల, ఆర్థికంగా ఎదగాల, ఆత్మీయంగా మేము ఎదగాలి, కొంచెం నలుగురికి మేము ఏమైనా బోధించాలా, నలుగురిని మేము మందిరానికి నడిపించాలి. ఎంత టైం వేస్ట్ చేస్తారు మీరు ఇళ్ళల్లో, ఎంత టైం వేస్ట్ చేస్తారు, ఎంత కాలయాపన చేస్తారు, ఎంత గొడవలు ఆడతారు, చదువు చదవరు, లేదా పనులు చెయ్యరు. ఏం చెయ్యరు? పనులు చేసుకోరు, ఒక పద్ధతిగా జీవించరు. అంటే మీకు ఇంకా డెవలప్నెస్ రాలే, మీకు ఇంకా విస్తరణ రాలా. బయట నేను కూడా కూర్చుంటాను, ఒక్కొక్కసారి టైం ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు అయిపోతుంది. కానీ అరే ఈ మూడు గంటలు వేస్ట్ అయ్యాయే, నేను ఇంట్లో కూర్చొని చక్కగా చదువుకుంటే అయిపోతుండేనే, నేను ఇంట్లో కూర్చొని బైబిల్ చదువుకుంటే అయిపోతుండేనే, నేను చక్కగా ఇంట్లో ఏదైనా పని చేసుకుంటే అయిపోతుండేనే, అరే ఆది కాండంలో ఇది చదివితే అయిపోతుండేనే, అరే ఈ విషయం నేను తెలుసుకుంటే అయిపోతుండేనే, ఎలాగా యేసు ప్రభు పుట్టాడంటే ఎలాగా, ఎందుకు పుట్టాడో కొంచెం నేను గ్రహిస్తే అయిపోతుండేనే.
యేసుప్రభు చనిపోయాడు, ఎలా చనిపోయాడు, ఎవరి కొరకు చనిపోయాడు మీరు కొంచెం తెలుసుకుంటే అయిపోతుంది. మీ మనసులలోనికి అసలే రాదు. క్రైస్తవులు అసలు మానిపోయారు. వట్టిగా స్టేటస్లు పెట్టుకోవడం ఒకటే. ఏం పెట్టుకోవడము? క్యారెక్టర్ ఏం మారట్లేదు. నేనంట ఎంత పెద్ద సంఘానికి పోయినా, ఏ సేవకుని సంఘానికి పోయినా, నువ్వు ఎంత కొత్తగా కొత్త సంఘాలకు వెళ్ళినా క్యారెక్టర్స్ మారట్లే. ఏం మారట్లేదు? గుణగణాలు మారట్లే, స్వభావం మారట్లే. స్త్రీలు కానీ పురుషులు కానీ ఒరే సంఘంలో నిలబడి మంచిగా తయారయ్యి క్రిస్మస్ పాటలు పాడతావు, ఇంటికి పోయి మీ అత్తను మీ అమ్మను ప్రేమించవు నువ్వు. వారు వృద్ధాప్యంలో ఉన్నారు, మతి స్థిమితము లేదు వారికి, వారు చాతగాని తనములో ఉన్నారు, వారికి వంట చేసుకోవడానికి రాదు. సహాయం చేద్దాం, నీ ఇంటి వారే కదా. భర్తను కంట్రోల్లో పెట్టుకుంటావు, లేదంటే పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకుంటావు, భార్యని కంట్రోల్లో పెట్టుకుంటావు. వారంటే పడదు, వీరంటే పడదు. భర్తలకేమో భార్య యొక్క తరపు వాళ్ళంటే పడదు, భార్యకేమో భర్త వారి యొక్క తరపు వాళ్ళంటే పడదు. హల్లెలూయా చెప్పండి, సంతోషంగా హల్లెలూయా చెప్పండి. ఇంకా నువ్వు బైబుల్ చదివే ప్రయోజనం ఏంటి? నువ్వు ప్రార్థన చేసే ప్రయోజనం ఏంటి? నువ్వు పాటలు పాడే ప్రయోజనం ఏంటి? నీ ఉద్యోగం చేస్తే ప్రయోజనం ఏంటి? నేను భౌతికత్వం కొరకు దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను, ఫలించాలని కోరుకుంటున్నాను, విస్తరించాలని కోరుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, నువ్వు ఆత్మీయ ఆత్మీయంగా కూడా అలాగే నువ్వు ఫలించాలి కదా. ఏం చేయాలా? ఫలించాలి కదా, అభివృద్ధిలోనికి రావాలి కదా, నీ స్వభావం మారాలి కదా, నువ్వు విస్తరించాలి కదా, నువ్వు ప్రేమించాలి కదా. మన ఇష్టము మనము నెరవేర్చుకోవడం కంటే దేవుని చిత్తము, దేవుని ఇష్టము చేయడము నేర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. దే వాక్యానుసారంగా అవే మీకు మేలుకరమైనవి. మీ ఇష్టం వచ్చినట్లు ఎంత వాక్యం విని మళ్ళీ ఇంటికి పోయి మీ ఆలోచనలు మీరే చేసి, మీ ప్రయత్నాలు మీరే చేసి, నేను ఈ అమ్మాయి గురించి వెయిట్ చేస్తున్నాను, లేదా నేను ఈ కార్యం గురించి వెయిట్ చేస్తున్నాను, నేను అనుకున్నట్లుగానే ఈ పని చేస్తాను, నేను అనుకున్నట్లుగానే ఈ అడుగులు వేస్తాను, బైబుల్ చదువుతాను, మళ్ళీ నా ఇష్టమే చేస్తాను, ప్రార్థన చేస్తాను, మళ్ళీ ఈ పాత విషయాలే ఆలోచన చేస్తాను, ప్రార్థన చేస్తాను, వాక్యం వింటాను, కానీ మళ్ళీ అదే విధంగా పోకడబోతాను. మమ్మీ మాట కాదు, డాడీ మాట కాదు, నీ సొంత ఆలోచన కాదు, సొంత స్నేహితుల ఆలోచన కాదు, కుటుంబాల ఆలోచన కాదు, బైబుల్ ఆలోచన మీరు తీసుకునండి. ఈ ఆలోచన బైబుల్ మీరు చదవండి, ప్రార్థన చేయండి, మోకరేసి ఉపవాసం వేసి ప్రార్థన చేయండి. వారు చేస్తారని, వీరు అంటారని, వారు బ్లామ్ చేస్తారని, నలుగురు కొరకని, నలుగురు ఏమనుకుంటారు, అవన్నీ బంద్ చేయండి. లోకమందున్న మీ తండ్రి, నీ కొరకు ప్రాణము పెట్టిన రక్షకుడు, విమోచకుడు, నీ కొరకు తన రక్తమంతా దారపోసిన యేసయ్య ఏమనుకుంటున్నాడో ఏమనుకుంటాడో అని నువ్వు ఎప్పుడైనా ఆలోచన చేసావా?
వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, నేను వాళ్ళకి మోసం చేసినట్లు అనిపిస్తుందేమో, వాళ్ళకి నేను మాట తప్పినట్లు అనిపిస్తుందేమో, నా ఇజ్జతు పోతుందేమో. అది కాదు, యేసయ్య ఏమనుకుంటాడో నీ గురించి నువ్వెప్పుడైనా ఆలోచన చేసావా? అరే రాబో కాలంలో అంటే ఇరవై రెండు వేల ఇరవై ఆరులో, ఇరవై ఐదు ఫోర్ రెండు వేల ఇరవై ఆరులో దేవుడు నీ గురించి ఏమేమి ఉద్దేశించాడో, ఎంత మేలుకరమైన ఉద్దేశించాడో, హానికరమైన కావు అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడు చెప్పండి? నీకెంత మాత్రం కూడా లాస్ కాదు, మీకెంత మాత్రం కూడా పొరపాటు కాదు. వాక్యానుసారంగా నడిస్తే, వాక్యానుసారంగా ఆలోచిస్తే రైట్. ఇప్పుడు ఒక మంచి నిర్ణయం నేను తీసుకుంటాను. మా మమ్మీని నేను ప్రేమిస్తున్నాను, మా డాడీని నేను ప్రేమిస్తున్నాను, వారు దేవుని బిడ్డలే. ఒక అడుగు మంచి అడుగు నేను వేస్తాను, ఇంకా అదే పట్టుకొని వేలాడను, ఇంకా అదే పట్టుకొని నేను గుంజులాడను, ఇంకా అలాగే నేను ముందుకు పోనీగా. ఓకే, ఒక స్టెప్, కొత్త స్టెప్. ఏం స్టెప్ చెప్పండి? ఒక నూతన విధానము జీవితం, ఒక ఆత్మీయమైన అడుగులు. తినకపోయినా అవతల వాళ్ళని పెట్టాలి, నేను అనుభవించకపోయినా అవతల వాళ్ళకి మేలు చేయాలి, నాకు నాకు లేకపోయినా అవతల వాళ్ళకే ఉండాలి, నాది నడవకపోయినా అవతల వాళ్ళు చెప్పేది నేను వింటాను. ఏం చేస్తాను? అవతల వాళ్ళు చెప్పేది వింటాను. చాలా త్యాగం చేయాలి. శరీరాన్ని సుఖపెట్టుకోవడానికి మనము ఆశపడము. కడుగుతాను, చేస్తాను, ఏం పని ఉండదు. దగ్గర మీకున్న బ్యాడ్ అలవాటు ఏంటంటే సెల్ ఫోను, టీవీలు. అందరు అప్పమ్మల దగ్గర పైసలు ఎక్కువైపోయి ఇళ్ళల్లో ఫోన్లు పెట్టి టీవీలు పెట్టి బారదాకా చూసి అమ్మ అప్ప నోరు తెరిచి పడుకుంటారు, మీరు నోరు తెరిచి పడుకుంటారు. వారంటే తప్పని కర్మలు లేస్తారు, యాదో ఊడుస్తారు, నీళ్ళు వేస్తారు. మొగల పటేల్ బాయి పోయి నీళ్ళు ఎత్తుకొచ్చే వాళ్ళం బిందెలల్లా. ఉన్న ఇంటి పక్కనే మస్కులు లేసి పోయి నాలుగు గడవలు తెచ్చి ఇల్లు ఊడిసేసి స్నానం చేసుకుని ఒక గడిచి ప్రార్థన చేసుకుని అది పక్కనే పెట్టండి. ఓకే, మీరు ఫ్యూచర్లో కలెక్టరో డాక్టరో ఇంజనీరింగో కావాలి కదా. అడుకొని అయితే తినరు కదా భార్య నువ్వు ఇద్దరు పెళ్లి చేసుకుని నువ్వు ఆమె ఒక్కొక్క చిప్ప పట్టుకొని పోయి అడుకొని తింటారు ఇంటింటికి. ఉద్యోగాలలో స్థిరపడాలి కదా. ఏం పడాలా? స్థిరపడాలి కదా. అందరు సెంటరింగ్ చేస్తున్నారు, అందరు మేస్త్రులు అయ్యారు. పోనీ వాళ్ళ ఐటోళ్ళు అవ్వని దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు. ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతులకు వచ్చారు. మస్కులు లేచి కనీసం ఒక గంటైనా చదువుకోవాలి కదా. ఎవరి కొరకు? మీ కొరకు. అరే నేను పెద్దగైనాక కారులో తిరగాలి, నేను పెద్దగైనాక ఒక మంచి ఎడ్యుకేషనిస్ట్ కావాలా. ఏం కావాలా? హల్లెలూయా చెప్పండి. ఎవ్వరు చెప్పకూడదు ఇది. మాకు ఇల్లు ఉండేవి కాదు, ఒక రూమ్ అంతే. అమ్మ నాయన అక్క తమ్ముడు చెల్లి ఒక దీపం ఉండేది. అయినా నాలుగైదు గంటలకు లేచి ఆ దీపం దగ్గరనే కూర్చొని ఆ బుక్కులు తిరిగేసే వాళ్ళ మ్యాథ్స్ సైన్స్ ఇంగ్లీష్. పది రూమ్లు ఉంటున్నాయి. ఆ రూమ్లో ఉన్న లైట్ వేసుకొని నువ్వు సీరియస్గా చదువుకోవచ్చు. ఏం చేయొచ్చు? సీరియస్గా చదువుకోవచ్చు.
అంటే నేనేమంటున్నానంటే దేవుని రాజ్యమే కాదు, మామూలుగానే ప్రజలు పాడైపోయారు. ఏమైపోయారు చెప్పండి? గలీజ్ అయిపోయారు. తిండి ఉండాలా, బట్ట ఉండాలా, జోబులు ఎప్పటికి పది రూపాయలు ఉండాలా, లేదంటే సెల్ ఫోన్ అయినా ఉండాలా, గడ్డ కాడాలా, ఇంట్లో తినాలా. ఏం చేయాలా? లేకుంటే గాలి తిరగాల, లేకుంటే ఇంట్లో కూర్చోవాలి. ఎట్లనే పెళ్లి అవుతుంది, యాదో ఒక రూమ్లో ఉంటావు, అమ్మకు తిడతావు, నాయనకి తిడతావు, భార్యను తిడతావు, గాలికి తిరిగి సెంటరింగ్కో మేస్త్రికో యాదో ఒక పని చేస్తావు, లేకుంటే యాదో ఒక దందా చేస్తావు. అదే జీవితం. ఫలించడం అంటే ఏంటిది? నేనంటే ఇప్పటి నుంచి అవకాశం ఉన్నది, అడుగులు వేయండి. లో కూడా నేను ఇంకా మీకు చాలా భౌతికంగా చెప్తున్నాను, కానీ ఆత్మీయంగా కూడా అలాగే ఉండాలి. ఎవ్రీ డే నేను ఒక నియమం చేసుకుంటాను, తప్పకుండా పొద్దున లేచి నేను ప్రార్థన చేసుకుంటాను, బైబుల్ చదువుతాను నేను అంతే. ఏం చదువుతాను? బైబుల్ నేను తప్పకుండా చదువుతాను, రాస్తాను నోట్బుక్. ఏం చేస్తాను? తప్పకుండా రాస్తాను పెన్ను పట్టుకుని. అది ఒక లైఫ్. అదొకటి ఏంటి చెప్పండి? అదొక లైఫ్.